అందరికీ నమస్కారం. నేను మీ kumaraswamy mittapelli. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు సందర్భంగా శ్రీ రామలింగేశ్వర స్వామి టెంపుల్కి రావడం జరిగింది. మేము ఎలా వచ్చాము, ఈ టెంపుల్ ఎక్కడ ఉంది, ఇలాంటి విషయాలన్నీ కూడా తెలుసుకుందాం పదండి ఫ్రెండ్స్. ఈ శ్రీ రామలింగేశ్వర స్వామి టెంపుల్ వచ్చేసి కీసరగుట్ట మీద ఉంటుంది. ఇక్కడ ప్రత్యేకం ఏంటంటే శ్రీ ఆంజనేయ స్వామి ఇక్కడ ఉన్నటువంటి శివలింగాలన్నీ కూడా శ్రీ ఆంజనేయ స్వామి ఇక్కడ తీసుకొచ్చి పెట్టారన్నట్టుగా మనకు పురాణాలు చెప్తున్నాయి. సో మనం ఒక్కటి ఒక్కటిగా మనం చూసుకుంటూ వాటిని షూట్ చేసుకుంటూ వెళ్తున్నాము. ఇది మేము వెళ్తూ ఉండగా ఎంట్రన్స్లోనే వస్తుంది ఈ గుట్ట. ఇది ఎంట్రన్స్ అని చెప్పుకోవచ్చును. ఇక్కడ మనకు గుడి ఎంట్రన్స్ భాగంలో కొన్ని కొబ్బరి తోటలు కనిపిస్తూ ఉంటాయి. ఇది ఒక పెద్దవారి యొక్క ఫామ్ హౌస్గా చెప్పుకోవచ్చును. మనం దాదాపుగా గుడి ఎంట్రన్స్ దగ్గరలోకి వచ్చేసాము. ఇటు పక్కన ఒక స్కూల్ ఉంటుంది. అట్లనే ముందుకెళ్ళినట్టయితే ముందుగానే పార్కింగ్ సంబంధించిన డబ్బులు అనేది కలెక్ట్ చేసుకుంటారు ఇక్కడ ఉన్న సిబ్బంది వాళ్ళు. మనకు ఈ శ్రీ రామలింగేశ్వర స్వామి టెంపుల్ వచ్చేసి హైదరాబాద్ నాగారం నుండి యాదాద్రి వెళ్ళే దారిలో హైవే పక్కన కనిపిస్తుంది శ్రీ రామలింగేశ్వర స్వామి యొక్క టెంపుల్. ఈ టెంపుల్ మనము లోపలికి ఎంటర్ అయ్యాము. ఇక్కడి నుంచి చూడగానే మనకు ఆ టెంపుల్ యొక్క వాతావరణం అనేది మనకు దర్శనమిస్తూ ఉంటుంది. అక్కడ వాతావరణం కూడా చాలా చెట్లతోటి ఉన్నది. ఇటు పక్కన చూసినట్టయితే గోశాల కనిపిస్తుంది. పక్కన ఆవులు వీటిని పెంచుతున్నారు. ఎందుకనగా గుడి సమీపంలో కొన్ని కోళ్ళాగలు కట్టడము, తిప్పడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. అదే కాకుండా గోవును పెంచడము మన సాంప్రదాయం కాబట్టి గోవులు పెంచుతూ ఉంటారు. ఓకే, మనం లోపలికి వెళ్ళేద్దాం పదండి ఫ్రెండ్స్.
లోపలికి ఎంట్రన్స్ కాగానే నంది దర్శనమిస్తుంది. ఈ చౌరస్తా నుండి మనం స్ట్రేట్గా వెళ్ళినట్టయితే గుడి పై భాగం వరకు కూడా వెహికల్స్ వెళ్తూ ఉంటాయి. ఎందుకంటే చాలా శివరాత్రి రోజున మాత్రము చాలా రష్గా ఉంటుంది కాబట్టి అప్పుడు నా అలో చేయరు అక్కడ ఉన్న సిబ్బంది వాళ్ళు. కానీ మిగతా టైంలో మాత్రము సాదాసీదాగా జనాలు వస్తూ వారి యొక్క దర్శనాలు చేసుకుంటూ ఉంటారు కాబట్టి ఆ గుడి పై వరకు వెహికల్స్ అలో చేస్తారు. అక్కడ కార్లు, బైక్స్ వరకు అలో చేస్తారు. రష్ పెరిగిన కొద్దీ బయటనే ఉండమని చెప్తూ ఉంటారు. ఇక అంతేకాకుండా ఈ గుట్ట ఎక్కుతూ ఉంటే ఒక థ్రిల్లే వేరు. ఆ నుంచి చూసినట్టయితే పక్కనున్నటువంటి ప్రకృతి అంటే తోటలు ఇలాంటివన్నీ చూస్తూ ఉంటే చాలా ఎగ్జైట్గా అనిపిస్తుంది. ఇక్కడ చాలామంది బైకులు, కార్లు పార్కింగ్ చేసుకోవచ్చు. ఇంత ముందుకు కూడా వెళ్ళవచ్చును గుడి దగ్గర వరకు కూడా. ఎందుకంటే జనాభా సాంద్రత చాలా తక్కువనే ఉంది. ఎందుకంటే సంక్రాంతి రోజున చాలామంది వారి యొక్క ఇళ్ళలోనే సెలబ్రేషన్ చేసుకొని పతంగులు ఎగరవేస్తూ ఉంటారు. సో ఇక్కడ భక్తులు కొందరు వచ్చారు, చాలా దర్శనాలు కూడా అవుతున్నాయి. మనం చూడవచ్చును బ్యూటిఫుల్ లొకేషన్ కూడా. ఈ గుట్ట ఎక్కగానే చాలా మనకు స్పెషల్ అట్రాక్షన్గా నిలిచే విగ్రహం ఏమన్నా ఉందంటే శ్రీ ఆంజనేయ స్వామి యొక్క టెంపుల్ చాలా హైట్లో నిర్మించారు. ఇక్కడికి చాలామంది భక్తులు వచ్చి వారి యొక్క ఫోటోలు దిగుతూ ఉంటారు. అక్కడ కొబ్బరికాయలు కూడా కొట్టడం చేస్తున్నారు. ఇక్కడ మనం చూసినట్టయితే ఒక శివలింగం ఎదురుగా ఉన్నటువంటి శివుడిని మనం చూడవచ్చును. ఎందుకనగా ఈ గుట్టు చుట్టుపక్కల మొత్తం కూడా శివలింగాలతో ఉన్నాయి. ఈ పక్కన ఉన్న భక్తులు మాత్రము శ్రీ ఆంజనేయ స్వామి యొక్క దర్శనం చేసుకొని అక్కడ ఫోటోలు, సెల్ఫీలు దిగుతున్నారు. మనం ఈ సెల్ఫీలు దిగడం ఎందుకంటే టెంపుల్కి వెళ్ళినప్పుడు వారి యొక్క జ్ఞాపకాలు గుర్తుపెట్టుకొని మనము మెమొరీస్ వేయనీకి పనిచేస్తాయి. ఇటు పక్కన చూసినట్టయితే వాటర్ సౌకర్యం అయితే చాలా బాగా చేశారు. చాలామంది భక్తులు అయితే ఫోటోలు అయితే బాగానే దిగుతున్నారు. వాళ్ళ యొక్క దర్శనాలు కంప్లీట్ చేసుకొని ఇంకా ఇక్కడున్న భక్తులు మాత్రము కొబ్బరికాయలు కొట్టి వారి యొక్క భక్తిని చాటుకుంటూ ఉన్నారు. సో ఫ్రెండ్స్, మా దర్శనాలు కూడా కంప్లీట్ అయ్యాయి. ప్రతి ఒక్కరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మీ యొక్క శ్రేయోభిలాషి కుమారస్వామి. ఇక ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.